అధికారి గాని, వాడకు నంబర్ గాని, ఇంటి లోపల పెద్ద కొడుకు గాని, వీళ్ళంతా మంచోళ్ళు అయితే ఒక్క దేశం మంచిదంటారు, ఇల్లు మంచిదంటారు, వాడ మంచిదంటారు, గ్రామం మంచిదంటారు. రాజ్యానికి రాజు లంగైందనుకో అటువంటి యొక్క రాజ్యాన్ని దోసుకుంటున్నారు అంటారు. గ్రామానికి సర్పంచి లంగైందనుకో ఈ గ్రామాన్ని దోసుకుంటున్నారు అంటారు. వాడకు వాడ నంబరు మంచోడు అయితేనే లంగైందనుకో ఈ వాడకు వాడ దోత్తండ్రు అంటారు. ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడైతేనే ఇల్లంతా మంచిగుంటది అని ఆ బుద్ధులు చెప్పిండు, గానాలు చెప్పిండు, మంచి మాటలు నాలుగు చెప్పిండు రారాజు మంత్రి మల్లయ్యకు. సుందరగిరి పట్నాన్ని చేతిలో పెట్టిండు, రాజ్యం చేతిలో పెట్టిండు. మరి నేను భగవంతుడు మెచ్చి సంతానం ఇచ్చినా నీ పట్నం లోపలికి చేరవత్తా, దేవుడు గనుక నాకు సంతానం ఇయ్యలేదనుకో పారేటి గంగా, పాతల గంగా, నిలిచేటి గంగా, నీలారి గంగా, గంగ లోపల నా ప్రాణ త్యాగం చేస్తా నేను. కొడుకా మంత్రి మల్లయ్య, దేశాన్ని ఏలుకో, రాజ్యం ఏలుకో, ప్రజల బాధ పెట్టకురా. ఇక సంతానము గనక ఉంటేనే ఈ పట్నం లోపల పాదం పెడతా, లేకుంటే ఈ పట్నం ముఖం నేను చూడని చెప్పిండట. మరి ఆ రారాజు వడవంటి మంత్రి మల్లయ్యకు మాట చెప్పి గుర్రం మీద కూసుండి లోగిళ్ళకు చేర వచ్చిండు నా తల్లులాలో. లోగిళ్ళకు చేర వచ్చి గడవంటి యొక్క బామ కులంగి కులసఖియ మగువ నా భార్య తయారైనవా అనే ఒక్క మాట అడిగే వరకు నాదా గడవంటి యొక్క నేను తయారై నీ గురించే చూస్తుందను అన్నది. ఏడుగురు బట్టల్లో పిలుచుకున్నాడు రారాజు. మరి పన్నెండు వడవంటి గుర్రాల బండి కట్టు అన్నాడు. గుర్రాలకు నల్ల మంది పెట్టుంది, నంపిల్ల పెట్టుంది, ఊట నీళ్లు పెట్టుంది, ఉక్కు శనగలు పెట్టుంది అనే వరకు రారాజు మాటకే దాసోగం అన్నారు ఏడుగురు బట్టలు. మరి బంకుల గుర్రాల బయటికి తీసి ఊట నీళ్లు పెట్టిండ్రు, ఉక్కు శనగలు పెట్టిండ్రు. ఉమ్మంటే గుర్రం ఊగుతుంది, అంటే గుర్రం ఆటాడుతున్నది. మరి ఆ రారాజు గడవంటి యొక్క బట్టలు విలుచుకొని కొడుకులాల గడవంటి యొక్క సద్దులు కట్టుండ్రు, బత్తాలు కట్టుండ్రు. ఆరు నెలల వెనుక ఉడవని సద్దులు పట్టుకరాండ్రి, ఆనికాయ బుర్రలా నీళ్లు పట్టుకోమన్నాడు. ఉంగడవంటి యొక్క దాసిదాల ఏడుగురు దశలను ఎంబడి పెట్టుకున్నాడు. రారాజు ఎంబడి ఏడుగురు బట్టలు, పన్నెండు గుర్రాలు, నాలుగు కుక్కలు. మరి అంగడవంటి యొక్క లింగ కలింగ కంబోజ నేపాల భూపాల తిరుపతి శ్రీరంగం కాశీ గయా ఆనంది మానంది తిరుగుకుంటూ వెళ్ళిపోదాం అని ఆ ఎట్లా ప్రయాణం చేస్తున్నాడు రారాజు నేడు. రామ రామ అంటే రౌతడ్డం రాదు, భగవంతుని స్మరణ చేస్తే బండ కూడా అడ్డం రాదు. భగవంతుని స్మరణ చేసుకుంటే వెళ్ళిపోదాం అని ఆ రారాజు ఎట్లా ప్రయాణం చేస్తున్నాడు. అయ్యా రామ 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 దేవేవ మానుభావ రామ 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 రామ.
అయ్యా రామ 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 దేవ మహానుభావ రామ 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 రామ
ఓ దండివాడు రారాజు పన్నెండు గుర్రమూల దండి మీన కూడాను ఎంబాడి ఉన్నరాట ఏడుగురు భట్టోళ్ళు దొరసాని ఎంబడాట ఏడుగురు దాసళ్ళు నాలుగొక్క కుక్కలు ఎట్ల పోత ఉన్నారు.
చేర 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 చేర.
రామ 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 రాజా.
కల్లోల మామిడలపల్లి ఎన్నికల సింగపురము జగలన్నీ గుంజుకోనే హారీల జవాన్లు కనుకుంటా. రామ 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 రామ
అయ్యో రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జై బోలో హనుమానికి.
జానకి
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి.
ఓరి గుర్రాలు దునికినాయి, గుర్రాలు దునికిన కాడ కుక్కలు దునికావట్టే, కుక్కలు దునికిన కాడ గుర్రాలు దునికావట్టే, లేగల దండము చూడు లేచిపోతా ఉన్నారు. రామ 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 రామ.
అయ్యా రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి.
ఓ ఆడ నుండి రారాదు, ఆడ నుండి రారాదు, అడవి తవ్వ పట్టిండు, అడవి బాట పట్టేనా, ఎటు చూస్తే నా అడవి ఎనభై ఆమడున్నది, తోకసాలు నా అడవి తొంభై ఆమడున్నది, అడవి యొక్క లోపల రాజు పోత ఉన్నాడే. రామ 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 రామ.
అయ్యా రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి.
ఎలా అడవి యొక్క లోపాల, అడవి యొక్క లోపాల ఇరుగు ఇరుగు మంటేరా ఇప్పలు ఇరు కాబట్టి మామిడి చెట్లు చూడు మాటలాడుతున్నాయి, మేలు దుప్పులు చూడు లేచిపోతాయి ఉన్నాయి, అడవి యొక్క మేకలు ఆటలాడుతున్నాయి, కూకటి పాములు చూడు కూతలు పెట్టావంటే. రామ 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 రామ.
అయ్యా రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి
అల్లల్లల్లల్లల్లల్లల్లల్ల అనుకుంటే ఆకలైతే వట్టాకు తింటాడు, తూపైతే పచ్చాకు నవ్వుతాను, నల్లి కూరన బొమ్మైతే బద్దు కూర భోజనం అవుతున్నది.
ఏయ్.
కళ్ళ నేరడి పండ్లు పుల్ల జామ పండ్లు తిందామన్న కానీ అడవి లోపల ఒక్క పన్ను ఫలాలు కనబడతలేవు. మరి అంగడ వంటి యొక్క నువ్వులు నూకలగడ వంటి యొక్క పిట్టలకు చల్లుకుంటా పోతున్నారు. మరి అంగడ వంటి యొక్క ఎడుతుత్త అడవి ఎనభై ఆరు ఆమడతో ఒక సాలు గడివి తొంభై ఆరు ఆమడ అంటే సాలు గడివి అరవై ఆరు ఆమడు ఉన్నది.